హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది కూడా ఏపీ అసెంబ్లీ రద్దు, ఎన్నికల తేదీ ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం అంటూ మనకు ఒక ఇంట్రెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోతాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల క్షేత్రంలోకి వెళ్లనున్నారు. సంక్రాంతి తర్వాత జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ప్రజల్లోకి వెళ్లేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఉత్తరాంధ్ర నుంచి ఈ పర్యటనను ప్రారంభించనున్నారు. రోజుకు రెండు జిల్లాల చొప్పున పర్యటించనున్నారు. ఈ పర్యటనలో తమ ప్రభుత్వం ఏం చేసిందనేది, వచ్చే ఎన్నికల్లో తాము గెలిస్తే ఏం చేస్తామనే విషయాలను వివరించనున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకునేలా జిల్లాల నాయకులకు ఇప్పటికే సమాచారం పంపారు. అటు పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ ప్రజల్లోకి వెళ్లాలని సూచించారు. ఇక వచ్చే ఎన్నికలపై ఫోకస్ పెట్టిన C M why not one seventy five అంటున్నారు. ఇందులో భాగంగా చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చారు. అరవై నియోజకవర్గాలకు పైగా కొత్త ఇన్ఛార్జీలను నియమించారు. అలాగే ఆరు లోక్సభ నియోజకవర్గాలను సైతం ఎంపీ అభ్యర్థులను ఖరారు చేశారు. మిగిలిన నియోజకవర్గాలపైన ఆయన దృష్టి పెట్టారు. ఇప్పటికే మూడు లిస్టులను విడుదల చేశారు. పలువురికి కూడా సీట్లు నిరాకరించారు. తాజాగా మరో లిస్టు పైన సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. సంక్రాంతి తర్వాత నాలుగో జాబితాను విడుదల చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే నాలుగో లిస్టులో ఎవరి పేరు ఉంటుందో, ఎవరి పేరు ఉండదోనని ఎమ్మెల్యేలలో ఆందోళన మొదలైంది. మరి ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. చూశారు కానీ మొత్తం మీదుగా రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికలకైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. అయితే ఈ నెల ఇరవై ఐదు నుంచి ప్రజల్లోకి వెళ్లేందుకు ఆయన అయితే సిద్ధమయ్యారు. అయితే ముందుగా అయితే ఉత్తరాంధ్ర నుంచి ఈ పర్యటన ప్రారంభిస్తున్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.